Hello friends, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Radhadevi kitchen. నేను మీ కృష్ణ. ఈరోజు మనం చాలా అంటే చాలా టేస్టీగా ఉండేలాగా రస్కులతోటి స్వీట్ తయారు చేద్దామండి. ఇది మనకి గెస్ట్లు వచ్చినప్పుడైనా, మనకి ఇంట్లో స్వీట్ తినాలనిపించినప్పుడు తప్పనిసరిగా చేసుకునే స్వీట్ అనమాట. చాలా బాగుంది. ఒకసారి ఈ పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి. చేసుకోవటం అయితే చాలా చాలా సులువు. దీనికోసం ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు పాలను పోసుకోవాలి. హాఫ్ లీటర్ నుంచి లీటర్ వరకు పోసుకోవచ్చు, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి. నేను లీటర్ పాలు పోసాను. ఇప్పుడు ఈ పాలని సిమ్లో ఉంచి కాగపెట్టుకోవాలి. ఇవి కాగుతున్నప్పుడే ఒక గరిటె పాలని విడిగా ఒక బౌల్లో తీసుకొని ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలేమి లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కన ఉంచుకోవాలి. పాలు చూసారు కదా, ఇలా ఒక పొంగు వచ్చే వరకు ఫ్లేమ్ మీడియంలో ఉంచి ఇలా పొంగు రాగానే సిమ్లోకి మార్చుకొని గరిటెతోటి మిక్స్ చేసుకోవాలి. ఇవి ఈ మీగడను లోపలికి ఇలా స్క్రాప్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మీగడ తరకలుగా ఉండకుండా చూసుకోవాలి, ఎప్పటికప్పుడు మిక్స్ చేసుకోవాలి. తరువాత ఒక చిన్న కప్పుడు 5 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ను వేసుకోవాలి. మీరు కాస్త తీపి ఎక్కువ తినేవాళ్ళైతే తీపి చెక్ చేసుకొని ఇంకొంచెం షుగర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ కూడా చక్కగా మెల్ట్ అయ్యే వరకు కలిపేసి ఆ తర్వాత మనం కలిపి ఉంచుకున్న కార్న్ఫ్లోర్ని కొంచెం కొంచెంగా వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇవి ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా థిక్నెస్ స్టార్ట్ అయ్యే వరకు దీన్ని ఉడికించాలి. ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకల పౌడర్ను కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా థిక్నెస్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇంకొంచెం సేపు వీటిని ఉడికించాలి. ఈ మీగడ తరకలు తరకలుగా లేకుండా ఎప్పటికప్పుడు లోపలికి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, బాగా థిక్నెస్ కనిపిస్తున్నాయి పాలు. ఈ విధంగా మనం కాగపెట్టాలి వీటిని. ఇప్పుడు మనం ఇది చక్కగా రెడీ అయిపోయింది. ఇలా మూతను కొంచెం పక్కకు ఉంచి ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కొంచెం సేపు వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవి గోరువెచ్చగా ఉన్నాయి. తర్వాత చూసారు కదా, తర్వాత కూడా మీగడ ఉండకుండా ఎప్పటికప్పుడు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చెక్ చేసుకొని ఆ మీగడనంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని దీన్ని రబడీని మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు నచ్చితే ఎల్లో ఫుడ్ కలర్ కానీ సాఫ్రాన్ వాటర్ కానీ యాడ్ చేసుకోండి, ఇంకొంచెం కలర్ బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇది రబడీ మనకి చక్కగా తయారైపోయింది. దీన్ని మనం తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత రస్కులు ఏదైనా సరే ఒక రస్కుల ప్యాకెట్ తీసుకొని ఈ విధంగా కేక్ మోల్డ్లో కానీ ఒక బౌల్లో కానీ ఈ విధంగా వీటిని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఒక లేయర్గా ప్లేస్ చేసేసి తర్వాత మనం తయారు చేసిన రబడీని కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ఇది మునిగే వరకు పోసుకోవాలి. ఈ లేయర్ ఇలా పూర్తయ్యాక మరలా ఇంకొక లేయర్గా మనం రస్కుల్ని సెట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకోవాలి అన్నీ.
ఇవి వచ్చేసి 3 లేయర్స్గా వచ్చాయి ఒక రస్కుల ప్యాకెట్కి. ఇలా రెండవ లేయర్ మీద కూడా మనం రబడీ పోసేసుకోవాలి. ఆ తర్వాత మూడవ లేయర్ని కూడా ఈ విధంగా సెట్ చేసుకొని మిగిలిన రబడీ అంతా పాల మిశ్రమం అంతా దీని మీద పోసేసుకోవాలి. తర్వాత దీన్ని చక్కగా ఫ్రిడ్జ్లో 2-3 గంటల పాటు వదిలేసి తర్వాత సర్వ్ చేసేసుకోవాలి. లేదా ఒక నైట్ అంతా ఉంచి మరుసటి రోజైనా సర్వ్ చేసేసుకోవచ్చు. అప్పుడు ఈ రబడీ అంతా మనకి ఈ రస్కులు పీల్చుకొని చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఇప్పుడు నేను ఒక నైట్ అంతా ఉంచాను ఫ్రిడ్జ్లో. తర్వాత మరుసటి రోజు ఇలా సర్వ్ చేసేసుకోవటమే. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత క్రీమీగా, ఎంత బాగున్నాయో. ఈ విధంగా మనం సర్వ్ చేసేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. చేసుకోవటం అయితే అత్యంత సులువు అనమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ రస్కులతోటి చక్కని sweet మీరు కూడా తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియచేయండి. దీని టేస్ట్ మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. తర్వాత ఇలా సర్వ్ చేసేటప్పుడు రబడిని ఇలా పైన వేసి సర్వ్ చేయండి. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు అందరూ తినేవాళ్ళు. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. తయారు చేసి టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీని లైక్ చేసి మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.